సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
లక్షల్లో జీతాలు, విలాసవంతమైన జీవితం, కార్పొరేట్ ఆఫీసుల తలుకు బెళుకులు, బయటకంతా హైటెక్గా కనిపిస్తున్న ఆ లోపల ఓ చేదు నిజం విషంలా విస్తరిస్తోంది. పాశ్చాత్య సంస్కృతి మోజులో పడి క్షణిక సుఖాల కోసం వెంపర్లాడుతున్న కొందరు IT ఉద్యోగులు ప్రాణాంతకమైన హెచ్ఐవి బారిన పడుతూ ఉన్నారు. న్యాకో తాజా హెచ్చరికలు ఇప్పుడు IT కారిడార్లో గుబులు రేపుతూ ఉన్నాయి. ఒకప్పుడు హెచ్ఐవి అంటే అవగాహన లేని గ్రామీణ ప్రాంతాల్లోనూ వలస కూలీల్లోనూ కనిపించేవి. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. వీకెండ్ కల్చర్ పేరుతో IT యువత పాశ్చాత్య జీవన శైలికి అలవాటు పడింది. వారాంతంలో పబ్ పార్టీలు, రేవ్ పార్టీల పేరుతో విచ్చలవిడిగా వ్యవహరించడం ఎక్కువైంది. డ్రగ్స్, మద్యం మత్తులో విచక్షణ కోల్పోతూ ఉన్నారు. తెలియని వ్యక్తులతో శారీరక సంబంధాలు, ఒకరు వాడిన డ్రగ్స్ ఇంజెక్షన్లను మరొకరు వాడటం వంటివి వారి రక్తంలోకి హెచ్ఐవిని ఆహ్వానిస్తూ ఉన్నాయి. ఇక్కడ మరో ప్రమాదకరమైన ధోరణి న్యాకో ఎత్తి చూపింది. చాలా మంది యువతలో గర్భం రాకూడదు అనే భయం ఉన్నంతగా జబ్బులు రాకూడదు అనే భయం లేదు. ఒకప్పుడు రక్షణ కోసం కండోమ్స్ వాడేవారు. కానీ ఇప్పుడు శృంగారం తర్వాత వేసుకునే అత్యవసర గర్భనిరోధక మాత్రలు విరివిగా దొరుకుతూ ఉండడంతో కండోమ్ వాడకాన్ని పక్కన పెట్టిస్తున్నారు. కేవలం గర్భాన్ని అడ్డుకుంటే చాలు అనుకుంటున్నారు తప్ప లైంగిక వ్యాధులు సంక్రమిస్తాయన్న కనీస స్పృహను మర్చిపోతున్నారు. అరక్షిత శృంగారం ఇప్పుడు IT ఉద్యోగుల పాలిట శాపంగా మారుతోంది. మరోవైపు వ్యవసాయ కూలీలు, వలస కార్మికుల్లో హెచ్ఐవి వ్యాప్తికి ప్రధాన కారణం అవగాహన లేకపోవడం. బ్రతుకు తెరువు కోసం వేరే ప్రాంతాలకు వెళ్లటం, అక్కడ రక్షణ లేని లైంగిక చర్యల్లో పాల్గొనడం వల్ల వారు రిస్క్ పీపుల్ జాబితాలో ఉన్నారు. కానీ విచారకరమైన విషయం ఏంటంటే చదువుకున్న IT వర్గం అన్నీ తెలిసి తప్పు చేస్తోంది. జీవనశైలి పేరుతో డేంజర్ జోన్లోకి వెళ్తోంది. నేడు పొట్ట కోసం కూలి పని చేసేవాడికి తెలియకపోవచ్చు, కానీ ప్రపంచాన్ని వేలితో నడిపించే టెక్నాలజీ తెలిసినా మీకు తెలీదా? జీతం ఎంత పెరిగినా జీవితం చేజారిపోతే విలువ ఉండదు. పార్టీలు ఎంజాయ్మెంట్ తప్పు కాదు, కానీ పరిధి దాటితే అది ప్రాణాల మీదకొస్తుంది. క్షణిక ఆనందం కోసం రక్షణ లేని శృంగారానికి పాల్పడితే భవిష్యత్ అంధకారం అవుతుంది. హెచ్ఐవి ఇంకా అంతం కాలేదు, అది మన అజాగ్రత్త కోసం పొంచి చూస్తూనే ఉంది. ఇకనైనా మేల్కొందాం, సురక్షితమైన జీవన శైలిని పాటిద్దాం.